మీరు అడిగింది సరే, మంచిగా కదా నేను అడిగాను.
Thank you.
అందరూ ఆడే ఉన్నారు. లైన్ మాట్లాడి ఒక్కరు రాలా?
అవునవును,
ఎవరెవరికి ట్రాన్స్ఫర్ అయ్యాయి అనే దాని మీద కూడా అన్ని బయటకు తీస్తున్నాం.
ఇచ్చారా?
అవును, ఇస్తున్నాం ఇస్తున్నాం.
చేశారా? కాపీ మాకు కూడా ఇవ్వండి.
అలాగే సార్.
ప్రభుత్వంలో మేము కూడా అన్ని విచారించాం.
Thank you.
Nellore వస్తున్నారా ఎప్పుడన్నా? వస్తాం. వస్తే రండి, నేను వస్తాలే, మళ్ళీ మళ్ళీ వస్తాము. దేవాదాయ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దేవదేవుడైనటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవాలని మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు, రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారైన శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్గ సహచరులకు మంచి సుపరిపాలన అందించడం ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి మేలు కలగాలి, ప్రజలందరినీ ఆశీర్వదించమని, సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో ఈ రాష్ట్రం తొలతూగే విధంగా మా పరిపాలన ముందుకు సాగించమని భగవంతుని శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది.
సార్ సార్ ఉండి దొంగతనం కేసుకు సంబంధించి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ పనితీరు బాగలేదని సిబిసిఐడికి అప్పచెప్పాలనుకుంటున్నారు, ఏమంటున్నారు?
ఇవన్నీ విచారణ కొనసాగుతూ ఉంది. త్వరలోనే నివేదికలు ప్రభుత్వానికి వస్తాయి. వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో సంప్రదించి దీని మీద అన్ని నిర్ణయాలు తీసుకుని దీనిలో ఏమాత్రం పొరపాట్లు చేసినా, ఎవరు దోషులైనా, ఎంతటి పెద్దవాళ్ళైనా ఎవరిని వదిలిపెట్టడం అనేది ఈ ప్రభుత్వం చేయదని మాత్రం మీకు మనవి చేస్తాం.
సార్, టీటీడీ బోర్డు ఎప్పుడు లోపల?
టీటీడీ బోర్డు సభ్యుల్ని ఎంపిక చేయడం, బోర్డుని నామినేట్ చేయడం అనేటువంటిది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పరిధిలో ఉంటుంది. ముఖ్యమంత్రి గారు అతి త్వరలోనే ఈ యొక్క బోర్డుని కాన్స్టిట్యూట్ చేస్తారని చెప్పి నేను కూడా విశ్వసిస్తాను.